అందరికీ నమస్కారము. ఇక్కడ చూస్తున్న చెట్టు అత్తిపత్తి చెట్టు అండి. ఈ విధంగా మనం ముట్టుకుంటే అవన్నీ ముడుచుకుంటాయి. ఈ చెట్టు యొక్క ఉపయోగాలు ఏంటంటే, పవర్ఫుల్ ఒరిజినల్ marugu mandu తయారీలో దీన్ని ప్రధానంగా ఉపయోగిస్తాము. ఈ చెట్లన్నీ మా తండా ప్రాంతాల్లో, మా విలేజ్ ప్రాంతాల్లో అన్ని రకాల పవర్ఫుల్ మూలికల్ని సేకరించి అంత ఒరిజినల్గా ఈ విధంగా రెండు రకాలుగా మరుగుమందుని తయారు చేస్తాము. ఒకటి లిక్విడ్, రెండోది వచ్చేసి పౌడర్ అండి. మనం ఈ marugu mandu ఎవరికి పెట్టాలంటే, ఎవరినైతే మన మాట వినే విధంగా మార్చుకోవాలి, ఎవరినైతే మన వశపరుచుకోవాలి, ఎవరినైతే మన మీద ప్రేమ పెంచుకునే విధంగా చేసుకోవాలి అనే వాళ్ళకి మాత్రమే ఈ మందు పెట్టాలి. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ అనారోగ్య సమస్య కానీ ఏది ఉండదు. ఇది కనిపించేది పౌడర్ అండి. ఈ పౌడర్ని ఏ విధంగా వాడాలంటే, ఎవరినైతే మన వశపరచుకోవాలనుకుంటున్నారో వాళ్ళు తినే తాగే పదార్థాల్లో, అంటే అన్నంలో కావచ్చు, కర్రీస్లో కావచ్చు, జ్యూస్లో కావచ్చు, టీలో కావచ్చు, స్వీట్లో కావచ్చు, ఇలా పెట్టి వాళ్ళని ఇస్తే చాలు. వాళ్ళు పూర్తిగా ఇంకా మన మీద ప్రేమ పుట్టడం కాదండి, మనం ఏది చెప్తే అది వినే విధంగా మారిపోవాల్సిందే, ఇంకా మన వెంట కుక్కలా పడాల్సిందే. రెండోది వచ్చేసి లిక్విడ్ అండి. ఈ లిక్విడ్ని వాళ్ళ బట్టలకి, చెప్పులకి, తలకి, శరీర భాగాలకి పుయ్యాలి. ఇలా పుయ్యడం ద్వారా ఎంత మొండి వ్యక్తి అయినా సరే మీ మాట వినాల్సిందే, మీకు లొంగాల్సిందే. గురుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము, ఈ నెంబర్కి ఫోన్ చేయగలరు.